శుభమస్తు. శ్రీరామజయం. ఓం నమో వెంకటేశాయ. శనివారానికి వెంకటేశ్వర స్వామి వారికి ఓ సంబంధం ఉంది. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటే శని గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే శనివారం నాడు శివాలయంలో అభిషేక సేవ నిర్వహించిన, ఆంజనేయ స్వామి వారిని స్మరించిన ఆ శివ ఆంజనేయ స్వామి వారుల అనుగ్రహంతో సకల కష్టాల నుంచి సులభంగా మనం గట్టెక్కుతాం. ఇవన్నీ కూడా విశ్వాసాలు కావు, అనుభవ సత్యాలు, నిజాలు, నిరూపణములు అయినటువంటి భక్తి మార్గంలో ఉండే ఆస్తికుల అనుభవాల సారాంశాలుగా మనం గుర్తించాలి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శనివారం నాడు దర్శనం చేసుకోవాలి. వారమంతా కూడా వివిధ సేవలతో, ఉపచారాలతో శ్రీవారు శుక్రవారం నాడు అభిషేక సేవ స్వీకరించిన అనంతరం సకల ఆభరణాలతో బంగారు కొండవలే దర్శనమిచ్చేటటువంటి రోజు శనివారం మాత్రమే. సమస్త ఆభరణములతో దివ్యమంగళ స్వరూపంగా శ్రీవారు మనకు దర్శనమిస్తారు. ఏవి మనం చూస్తామో అలా మనం అవుతాం. మన ఇంట్లో కూడా ఆభరణాలు, అలంకారాలు, సంపదలు కావాలి అని మనం కోరుకుంటాం కనుక ఇవన్నీ రాకుండా శనిగ్రహం నిరోధించే క్రమంలో మందకొడితనాన్ని మనలో పెంపొందిస్తుంది కనుక ఆ మందకొడితనం, బద్ధకం పోగొట్టుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేయాలి, దీపారాధన చేయాలి. అలాగే బద్ధకం అన్న కారణంగా మనం చేసేటటువంటి చర్య, క్రియ ఏమిటి అంటే కూర్చోవడం, స్తబ్దతగా పాటించడం, స్తబ్దతతో ఉండిపోవడం. ఇందుకు పూర్తి వ్యతిరేక గ్రహం ఆంజనేయ స్వామి రూపం. క్షణంలో ఇలా వెళ్తాను అలా వస్తాను అనే రూపం ఆంజనేయ స్వామి వారిది. ఒక్క రోజులో లంకకు వెళ్ళాడు, సీతాదేవిని చూశాడు, రావణాసురుడితో సంభాషణ చేశాడు, లంకా నగరాన్ని దహనం చేశాడు, తెల్లారేసరికల్లా తిరిగి వచ్చాడు. పన్నెండు పదమూడు గంటల కాలంలో ఇంత పని చేయగలిగాడు అంటే సమయానికి ఉండే సంపూర్ణమైన విలువ తెలిసిన దైవం ఆంజనేయుడు. శనివారం అనగానే మనలో ఒక బద్ధకం, ఆ రేపు ఆదివారం కదా మెల్లిగా చేసుకుందాంలే. ఎందుకు మెల్లగా? వెంటనే చెయ్యాలి. వాయిదా పద్ధతి పనికిరాదు. అంత వేగం మన మనసులో పెంచాలి అంటే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్మరించుకోవాలి. అలాగే శివానుగ్రహం, పరమేశ్వరుడు మనలో ఉండే స్వార్థ బుద్ధిని పోగొట్టే దైవం. శివుడు ఎలాంటి దైవం అంటే ఎవరు ఏది కావాలన్నా అందించేటటువంటి మహేశ్వరుడు బోళాశంకరుడు. శివుడు ఇక్కడ నివసిస్తుంటాడు, బ్రహ్మరంధ్రంలో నివసిస్తూ ఉంటాడు. ఆ జ్ఞానం కలిగిన వారు అజ్ఞానాన్ని పోగొట్టుకునే విధంగా పరమేశ్వర దర్శనం చెయ్యాలి అంటే కన్నులు మూసుకొని శిరస్సులో ఆ స్వామి రూపాన్ని నిలుపుకొని బ్రహ్మరంధ్రం పైన దృష్టిని కేంద్రీకరించి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ స్తోత్రం చెయ్యాలి. పరమేశ్వరుడు నైవేద్యాలు లేవు. ఆంజనేయ స్వామి వారికి కూడా అరటిపండు నైవేద్యం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీవారి సన్నిధానంలో భక్తకోటి సులభంగా సమర్పించే నైవేద్యము లడ్డు. యథాశక్తి నివేదనలు చేద్దాం. దైవానుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.